ఇంకొంచెం సేపట్లో మళ్ళీ తిరిగి పిలుస్తాం మరి ఇప్పుడు మీ ఫేవరెట్ యాక్టర్ ని నేను పిలవాలో మీరే పిలుస్తారా రిక్వెస్టింగ్ ది నేచురల్ స్టార్ నాని గారు టు జాయిన్ us on the dais please స్టైల్ అదిరింది నాని గారు స్లీవ్ ద వావ్ ఫ్యాంటాస్టిక్ అందరికీ నమస్కారం చాలా తిరుగుతున్నాం ప్రమోషన్స్ అని అన్ని చోట్లకి అన్ని సిటీస్కి బట్ అన్నీ తిరిగేది మళ్ళీ తిరిగి ఇక్కడికి రావడానికే మీ అందరినీ కలుసుకోవడానికే దిస్ ఇస్ హోమ్ ఆబ్వియస్లీ అండ్ చాలా సంతోషంగా ఉంది రాత్రి అర్ధరాత్రి దిగాను పొద్దున్నే లెగిసి ఇటు గేట్ వచ్చేసాం అందరినీ మీ అందరినీ కలుసుకోవడానికి లవ్ యూ ఆల్ అండ్ సరిపోదా శనివారం మన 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 మధ్యలో ఒక ప్రామిస్ ఉంది మన మధ్యలో ఒక నమ్మకం ఉంది మన మధ్యలో ఒక బాండ్ ఉంది ఈ బాండ్ని ఇంకా ఇంకా బలపరిచే సినిమా అవ్వబోతుంది అండ్ ఇప్పుడే చెప్తున్నా ట్వంటీ నైన్త్ రాత్రి రాత్రి మూడింటికి దిగి ఫ్లైట్ దిగి డైరెక్ట్గా రీ రికార్డింగ్ దగ్గరికి వెళ్ళాను సినిమా హాల్ సినిమా హాల్లా ఉండ కాన్సర్ట్ లాగా ఉంటుంది ఈసారి జేక్స్ బిజాయ్ చి కొట్టేస్తున్నాడు అండ్ నేను ఎప్పుడెప్పుడు మీరు చూస్తారా అని ఎదురు చూస్తున్నాను అండ్ మీ అందరితో పాటు కలిసి నేను ఎప్పుడు చూస్తాను అని ఎదురు చూస్తున్నాను ఇప్పుడే వచ్చి పక్కన కూర్చుని వెంటనే దిల్ రాజు గారిని అడిగాను మెయిన్ థియేటర్ ఏంటి అని కన్ఫర్మ్ చేశారు సుదర్శన్ థర్టీ ఫైవ్ సో వస్తున్నా సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎంకి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ షోకి వస్తాను అయితే మీ అందరూ నాకు ఒక ప్రామిస్ చేయాలి సుదర్శన్ థర్టీ ఫైవ్కి నాతో కలిసి చూడటానికి వచ్చే ప్రతి ఫ్యాన్ ప్రతి ఒక్కరు కూడా ఇది కన్ఫామ్గా కట్టుకొని రావాలి సార్ ఓకే సో కలుద్దాం కలిసి ఎంజాయ్ చేద్దాం కలిసి సెలబ్రేట్ చేసుకుందాం ట్వంటీ నైన్త్ రోజు అండ్ వివేక్ వివేక్ ఆ రోజే వస్తాడు ఆ రోజు దాకా ఇంకెక్కడ కనపడ్డు ఆ పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో పూర్తిగా మునిగిపోయి ఉన్నాడు అండ్ దాని గారు ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్ అంత పెద్ద సక్సెస్ చూసిన తర్వాత మీకు తొందరగా ఇంకేది ఆనదు కానీ ఇది ఆదన్న నమ్మకం ఉంది నాకు అండ్ థ్యాంక్స్ క్యా కళ్యాణ్ యూ హవ్ ఆల్వేస్ బీన్ దేర్ ఫ్రమ్ ద బిగినింగ్ అండ్ నన్నగారు ఫ్యూచర్ ప్రామిసింగ్ కనపడుతుంది అండ్ వివేక్కి మా డిఓపి మురళి గారికి అండ్ మన మా జేక్స్ విజయ్కి మా టెక్నీషియన్స్ టీం అందరికీ కూడా పేరు పేరున్న థ్యాంక్స్ ఎందుకంటే ఈ సినిమాకి చాలా చాలా ఎక్స్ట్రా కష్టపడ్డారండి ఆ కష్టం అంతా మీకు స్క్రీన్ మీద కనపడుతుంది ఇప్పుడు కూడా పోస్ట్ ప్రొడక్షన్ని చాలా అంటే నాకు తెలిసి లాస్ట్ రెండు నెలల నుంచి ఆల్మోస్ట్ వేక్ నిద్రపోయింది లేదు ఇంటికి వెళ్ళింది లేదు వాళ్ళందరి కష్టం చూస్తుంటే అనిపించి అంటే మామూలుగా మన సినిమా బ్లాక్ బస్టర్ కావాలని మనం కోరుకుంటాం గట్టిగా అవుతుందన్న నమ్మకం కూడా ఉంది కానీ ఈసారి వాళ్ళందరి కోసం ఇంకొక వేరే లెవెల్కి రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రీచ్ అవుతుందని నమ్ముతున్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ మీ అందరికి కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ ట్వంటీ ఫోర్త్న జరగబోతుంది అండ్ ఆ ఈవెంట్ రోజు ఇంకా బోల్డ్ అని డీటెయిల్స్ మాట్లాడుకుందాం డెఫినెట్గా టీమ్ అందరితో కలిసి మీ అందరితో కలిసి ఆ రోజు సెలబ్రేట్ చేసుకుంటాను అండ్ సరిమప్ప అని ఒక సాంగ్ ఇండియన్ ఐడల్లో బిట్ చూసి అందరూ ఆన్లైన్లో కూడా చాలామంది అడుగుతున్నారు ఎప్పుడు వస్తుంది ఆ సాంగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుందని దాని అనుకున్న బ్యాక్ స్టోరీ ఏంటంటే అది సినిమాలో కేవలం ఒక రెండు సీన్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్గా పాడుతున్నాం ఆ పాటని ఆ పాట మంచి పాట నాకు చాలా ఇష్టమైన పాట కానీ సినిమాలో పాటగా రాదు అది ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ లాగా వస్తుంది అయినా సరే ఆ పాట మీరు మిస్ అవ్వకూడదని చెప్పి సడన్గా ఒక డెసిషన్ తీసుకొని జస్ట్ వన్ డేలో జస్ట్ ఒక్క రోజులో నేను ఇంకా ప్రియాంక చాలా క్విక్గా మీ అందరి కోసం ఒక ప్రమోషనల్ సాంగ్ చేసాం అది ఇంకొక రెండు రోజుల్లో అంటే మోస్ట్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు రిలీజ్ చేస్తాం అండ్ అది కూడా మీకు అందరికీ చాలా నచ్చుతుందన్న నమ్మకం ఉంది అండ్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ మనం లవ్ యూ ట్వంటీ నైన్త్ నా అంతే మేము కాకుండా మీరే డైలాగ్ చెప్పినప్పుడు అందులో కిక్ ఉంటుంది అండ్ ఎస్ నా కోపం వచ్చింది అండ్ నాకు కోపం వచ్చిందంటే బ్లాక్ బస్టర్ కన్ఫామ్ అవ్వాల్సింది సో యా థ్యాంక్ యూ సో మచ్ అండ్ మనం ట్వంటీ ఫోర్త్ రోజు ఇంకొంచెం డీటెయిల్డ్గా అన్ని డీటెయిల్స్ మాట్లాడుకుందాం అండ్ ఇప్పటి నుంచి నాకు తెలిసి ఈ ఫీవర్ రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది అండ్ ట్వంటీ ఎయిత్ రోజే ఈవినింగ్ యూస్లో ప్రీమియర్స్తో స్టార్ట్ అయిపోతుంది కాబట్టి హడావిడి ట్వంటీ నైన్త్ మార్నింగ్ మనం ఇక్కడ మొదలు పెడదాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ బ్లాక్ బస్టర్ అన్నారు కాబట్టి తదాస్తు అంటున్నాం మేము ఇక్కడ వి నో యువర్ ప్యాషన్ మీ డెడికేషన్ ఏదైనా ఒక సినిమా మనం ముందుకు తీసుకొస్తున్నారంటే ఆ ప్రమోషన్స్లో ఆయన మునిగిపోతే మామూలుగా ఉండదు రాత్రి రెండింటికి మూడింటికి కూడా ఎయిర్పోర్ట్లో కనిపిస్తూ ఉంటారు అనమాట ప్రమోషన్స్లో అటు ఇటు తిరుగుతూ బట్ ఆ నాని గారు వీఆర్ రియలీ రియలీ ప్రౌడ్ ఆఫ్ యువర్ జర్నీ ఈ సినిమా కూడా అంతకు మించిన బ్లాక్ బస్టర్ అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ